హాయ్ అండి, ఈరోజు చేపల పులుసు చేయబోతున్నాను. చేపల పులుసు కోసం రెండు కిలోలు బొచ్చ చేప తీసుకుని ఇలా ముక్కలు కట్ చేయించుకొచ్చాము. పులుసులోకి ఏమేమి కావాలో చూపిస్తాను రండి. ఈ సైజు ఉల్లిపాయలు రెండు, నాలుగు పచ్చి ఐదు పచ్చిమిర్చి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, చిన్నుల్లిపాయ గడ్డలు రెండు, యాభై గ్రాములంతా అల్లం, పాతి గ్రాములు కొబ్బరి, కరివేపాకు, కొత్తిమీర, సరిపడా ఉప్పు, పసుపు, నూనె. చేపలు కడగాలండి. ఇప్పుడు రెండు స్పూన్లు ఉప్పు, మజ్జిగ, చేప ముక్కలు నీసు వాసన రాకుండా ఉంటుందండి. మజ్జిగ పోసి ఒకసారి కడిగి మంచి నీళ్ళతో మూడు సార్లు కడిగితే నీసు వాసన పోయిద్ది. మజ్జిగతో ఒకసారి కడిగానండి. ఇప్పుడు నీళ్ళతో కూడా రెండు సార్లు శుభ్రం చేసుకుందాం. చేప ముక్కలు శుభ్రంగా కడిగి పెట్టానండి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి పెట్టుకుందాం. ఉప్పు మూడు స్పూన్లు వేస్తున్నాను, అర స్పూను పసుపు. చేపల పులుసులో కారం కొంచెం ఎక్కువే ఉండాలండి. ఐదు స్పూన్లు కారం వేస్తున్నాను. ఐదు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. కట్ చేసి పెట్టాను పచ్చిమిరపకాయలు, అవి కూడా వేసి కలుపుకుందాం. ఇవన్నీ కలిపి పక్కన పెట్టుకొని మసాలాలు నూరుకొస్తాను. మసాలాలు నూరి పెట్టుకున్నానండి. ఇప్పుడు కూర రెడీ చేసుకుందాం. బాండి వేడెక్కిందండి. నూనె పోసుకుంటున్నాను. నూట యాభై గ్రాములు నూనె తీసుకున్నాను. నూనె వేడైందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా వేగేదాకా ఉంచి తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేద్దామండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగినాయండి. ఇప్పుడు నూరు పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, కొబ్బరి మసాలా వేసేస్తున్నాను. మసాలా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఉప్పు కారాలు కలిపి పెట్టుకున్న చేప ముక్కలు కూడా దీంట్లో వేసేయాలి. వెల్లుల్లి గిన్నె తీసుకుని చేప పులుసుకి ఇలా ముక్కలు విడివిడిగా వేసుకుంటే విరగకుండా ఉంటాయి. చేప ముక్కలు ఒకసారి ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లో మూడు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. మూడు నిమిషాలు అయిందండి. చేప ముక్క ఇట్లా బాగా బిగుసుకుపోయింది. చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పులుసు దీంట్లో పోయాలి. చింతపండు పులుసు పోసానండి. ఇప్పుడు గంట పెట్టి కలపకుండా ఇట్లా ఊరక గిన్నె కలిపితే చాలు. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉంచి నీళ్లు సరిపడా పోసుకోవాలి. రెండు నిమిషాలు అయిపోయిందండి. ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఇట్లా కలుపుదాం. పులుసు పచ్చి వాసన పోయి ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచుతాం, ఉడికిద్దాం. హై ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు ఉడికించాలండి. ఒకసారి ఇలా కలుపుకొని రెండు స్పూన్లు గరం మసాలా కూడా వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దాం. గరిటె పెట్టకుండా ఇలా కలుపుకోవాలి. గరం మసాలా వేసి రెండు నిమిషాలు అవుతుందండి. ఇప్పుడే ఉప్పు చాలకపోతే చూసుకొని ఉప్పు కూడా సరి చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర చల్లుదాం చివరగా. కొత్తిమీర వేసాక ఒక్క నిమిషం ఉంచి పొయ్యి కట్టేయాలి. కొత్తిమీర వేసి ఒక నిమిషం అయిందండి. చేపల పులుసు రెడీ అయింది. స్టవ్ కట్టేసుకొని దింపుకోవాలి.